pithapuram ప్రజానీకానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఈ పిఠాపురం ప్రజానీకం ఇవాళ ఏం ప్రూవ్ చేసిందంటే పిఠాపురం గడ్డ జనసేన అడ్డా, ఇది శాశ్వతంగా ఉండిపోతుంది జనసేన అడ్డగా. సో మీ అందరికీ కూడా మీరు చేసిన ఎలక్షన్ విధానం అందరు చెప్పారు. మాకు ఒకటే కావాల్సింది, ఇదే విధంగా అందరం కలిసిమెలిసి ఉంటాం. మేము మళ్ళీ వస్తాం ఎలక్షన్ టైంకి. మాకు ఒక కోరిక ఉంది. నేను ఇంత ముందర ఎలక్షన్ ప్రాసెస్లో గోగాడ అనే ఒక గ్రామానికి పోయి అక్కడ ఒక కాలనీలో మురికి నీళ్లలో నివసిస్తున్న కొంతమంది జనాలు చూశాను. దానికి కారణం ఒక వైసీపీ నాయకుడు, ఒక దుండగుడు రోడ్డుకి అడ్డంగా కట్టేశాడంట. ఇవాళ సభాముఖంగా చెప్తున్నాం, అయ్యా నాలుగో తేదీ రిజల్ట్ వస్తుంది, మీరు కడగొట్టుకుంటారా, మేము వచ్చి పడగొడతావా చూసుకుంటాం. అక్కడి నుంచే మనం విప్లవం మొదలు పెడతాం, పిఠాపురానికి మంచి రోజులు తెస్తాం. మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you very much.